హాయ్ గాయ్స్, ఈరోజు వచ్చి వడియం తయారీ ఎలా చేయాలో చెప్తాను. ఫస్ట్ అయితే ఫైవ్ కేజీ ఆనియన్స్ తీసుకోవాలి. ఆనియన్స్ని క్లీన్ చేయాలన్నమాట. బాగా క్లీన్ చేసి పొట్టు ఏమి లేకుండా క్లీన్ చేసి పెట్టుకోవాలి. కడగొద్దు, నార్మల్గానే ఉంచుకొని ఇలా సన్నగా తరుక్కోవాల్సి ఉంటుంది. అలా సన్నగా తరుక్కున్న తర్వాత హాఫ్ కేజీ మినప్పప్పు, కరివేపాకు, ధనియాల పొడి అనమాట. అండ్ హాఫ్ కేజీ తెల్లగడ్డలు కొంచెం కచ్చా పచ్చగా మిక్సీలో వేసుకొని దాంట్లో కలుపుకోవాల్సి ఉంటుంది. అలా కొంచెం బాగా మిక్స్ చేయండి. తర్వాత వచ్చి హాఫ్ కేజీ ఆవాలు వేసుకోవాలి. అండ్ వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వచ్చి జీలకర్ర వేసుకోండి. అండ్ హాఫ్ సాల్ట్ వచ్చి మనం చూసుకుంటూ వేసుకోవచ్చు. One by fourth half glass వేసుకోండి, సాల్ట్ సరిపోతుంది. యాభై గ్రాములు మెంతులు వేసుకోవాలి. అండ్ సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ వచ్చి పసుపు పొడి వేసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఆముదం వంద గ్రాములు మనకు అవసరం ఉంటుంది. పక్కన పెట్టుకోండి, ఇప్పుడే కలపొద్దు, లాస్ట్లో కలుపుకోవాలి. ఉప్పు మనకు one by fourth half packet salt కన్నా తక్కువ వేసుకోండి. మెంతులు మాత్రం మనం యాభై గ్రాములు సరిపోతాయి. ఈ లిస్ట్ అంతా నేను పక్కన సైడ్ ఇస్తాను మీకు కావాలంటే. అండ్ లాస్ట్లో వచ్చి త్రీ టీ స్పూన్స్ ధనియాల పొడి వేసుకోండి. ధనియాల పొడి వేసుకోవడం వల్ల ఫ్లేవర్ బాగుంటుందన్నమాట. అండ్ వీటిని మనము ఇప్పుడే ముద్దలు చేయం గైస్. వన్ డే అంతా ఆరబెట్టి వాటర్ అంతా కొంచెం దిగిపోతాయి కదా, దాని తర్వాత మళ్ళీ కడగాల్సి ఉంటుంది. కడిగిన తర్వాత మళ్ళీ ముద్దలు చేసుకుంటాము. ఇప్పుడు ఏం చేస్తామంటే ఆవదంతో ఆవదం వేసుకొని కలిపి పెట్టేసుకోవాలి. అండ్ రేపు మార్నింగ్ ఏం చేస్తారో నెక్స్ట్ పార్ట్లో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఆముదం వేసుకొని మనకి హండ్రెడ్ గ్రామ్స్ పక్కన పెట్టుకోవాలి. మనం చూసుకుంటూ కలుపుకోవాల్సి ఉంటుంది. నేనైతే ఇలా కలుపుకుంటున్నాను కదా, చూడండి ఈ క్వాంటిటీ ఈ కన్సిస్టెన్సీ ఉండాలి. ఇలాంటి డబ్బాలో తీసి పెట్టేయండి నైట్కి. నైట్కి పెట్టాలంటే వాటర్ అంతా కింద దిగిపోయి ఉంటాయి. మార్నింగ్ మాత్రం ఈ డబ్బాని సపరేట్గా పెట్టుకొని మనం పేపర్లో పెట్టుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాను. బాయ్.